అందరికి నమస్కారం. 2018లో ముందు వచ్చాము ఇక్కడ అమ్మ చూడడానికి. సో ఆఫ్టర్ ఆల్మోస్ట్ 6 years మళ్ళీ వస్తున్నాము. సో హ్యాపీ. సత్యం సుందరం సినిమా ఇప్పుడు రిలీజ్ అయింది, సాటర్డే రిలీజ్ అయింది, చాలా బాగా ఆడుతుంది. Families they're enjoying lot. ఈరోజు మార్నింగ్ కూడా నాగార్జున గారు ట్వీట్ చేశారు సినిమా చూసి. So very happy. So first ధన్యవాదాలు చెప్పాలి అందరికీ, అమ్మకి. ఆ తర్వాత అందరూ బాగుండాలి. Everybody should be happy, everybody should be prosperous. అదే నా ప్రేయర్, నా కోసం మాత్రం కాదు. ఎప్పుడు ఎప్పుడు నన్ను ప్రే చేస్తుంది అందరి కోసమే. సో వెరీ వెరీ హ్యాపీ. ఇక్కడ నెక్స్ట్ ఇయర్ అండి, ఇప్పుడే రిలీజ్ అయింది, కొంచెం టైం పడుతుంది.
నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏది?
Thank you.
అంటే ఎలా ఉండొచ్చు? శకుని లాగా ఏమైనా ప్లాన్ చేస్తున్నారు?
ఇప్పుడు లేదండి, బట్ నెక్స్ట్ ఖైదీ 2 ఉంది, సర్దార్ 2 ఉంది.
అంటే Shakuni was very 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 good.
Okay, thank you, thank you, thank you.
అలాంటిది ఏదైనా ప్లాన్ చేస్తున్నారు?
Political cinema ఇప్పుడు ఏం లేదు, తర్వాత చేస్తాను. Thank you. లేదండి, thank you, thank you, thank you.